డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. జిల్లా పోలీస్ పెరేడ్ గ్రౌండ్ మైదానంలో ఏర్పాటు చేసిన డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా జాతీయ జెండాను ఆవిష్కరించారు జిల్లా కలెక్టర్ రవి నాయక్.
ఈ సందర్భంగా జిల్లా పోలీసుల నుంచి గౌరవ వందనం స్వీకరించిన ఆయన అనంతరం పోలీస్ కవాతు, వివిధ శాఖల శకటాలను తిలకించారు. అనంతరం రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలను, జిల్లా సమగ్ర అభివృద్ధి, వివిధ శాఖల పనితీరుపై ప్రజలను ఉద్దేశించి జిల్లా కలెక్టర్ రవి నాయక్ ప్రసంగించారు. ఈ సందర్భంగా స్వాతంత్ర సమర యోధులను వారి కుటుంబాలకు ఘనంగా సన్మానించారు. అనంతరం ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాల విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించగా, ఉత్తమ ప్రతిభ కనబర్చిన వివిధ శాఖల అధికారులకు, సిబ్బందికి ప్రశంస పత్రాలను సమర్పించి వారిని అభినందించారు జిల్లా కలెక్టర్ రవి నాయక్. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ హర్షవర్ధన్, ఎమ్మెల్యేలు యెన్నం శ్రీనివాసరెడ్డి, మధుసూదన్ రెడ్డి, ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులు ఈ వేడుకలో పాల్గొన్నారు.
సంబంధించిన జిల్లా అధికారులకు, పట్టణ ప్రముఖులకు, ప్రజలకు, వివిధ
सलामी
గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారు జాతీయ పతాక ఆవిష్కరణ గావిస్తున్నారు.
राष्ट्रीय सैल्यूट सलामी शस्त्र
ఓకే ఓకే ఒక నిమిషం. చేయకుంటే జెండానే రాకపోయినా.
रे हाजिर है।
పరేడ్ లోపల ఆరు ప్లాటూన్లు సిద్ధంగా ఉన్నాయి. రెండు ప్లాటూన్లు డిస్ట్రిక్ట్ ఆర్మ్డ్ పోలీస్, ఒక ప్లాటూన్ డిస్ట్రిక్ట్ సివిల్ పోలీస్, ఒక ప్లాటూన్ హోమ్ గార్డ్స్, రెండు ప్లాటూన్స్ ఎన్సిసి క్యాడెట్లు. సెకండ్ ప్లాటూన్ కమాండర్ గా Shri P Satyam R S I district armed reserve గారు వ్యవహరిస్తున్నారు.
ఏయ్ Jahangir.
కవాతు ప్రారంభమైంది. డిస్ట్రిక్ట్ ఆర్మ్డ్ రిజర్వ్ గారు వేదిక ముందు భాగం లోపల సెల్యూట్ చేసుకుంటూ ముందు శాసన సభ్యులు యెన్నం శ్రీనివాసరెడ్డి గారు, గౌరవ శాసన సభ్యులు మధుసూదన్ రెడ్డి గారు స్వాతంత్ర సమరయోధుల కుటుంబాలను సత్కరిస్తున్నారు. విద్యార్థిని విద్యార్థుల సాంస్కృతిక ప్రదర్శనలుంటాయి, సిద్ధంగా ఉండాలి.
మొదట scouts and guides Mahabub Nagar విద్యార్థులు వేదిక ముందు భాగంలోకి వచ్చి.
ప్రజల ఉద్యమ ఆకాంక్షలు, ప్రజా సంక్షేమమే ఈ ప్రభుత్వ ప్రాధాన్యతలు. ప్రతి అర్హుడికి సంక్షేమ ఫలాలు అందించడం ప్రభుత్వ బాధ్యత. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారి సారథ్యంలోని ప్రజాప్రభుత్వం యువతకు ఉపాధి, ఉద్యోగాల కల్పన, నైపుణ్యాల అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెట్టింది. వ్యవసాయానికి నాణ్యమైన ఉచిత విద్యుత్తో పాటు రైతు భరోసా పథకంలో భాగంగా యాసంగి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సీజన్లో జిల్లాలోని మొత్తం రెండు లక్షల ముప్పై మూడు వేల ఒక వంద ఇరవై మూడు మంది రైతులకు రెండు వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. ఇప్పటి వరకు ఒక లక్ష నలభై ఆరు వేల మూడు వందల పదకొండు మంది రైతులకు డెబ్బై ఒక్క కోట్ల రూపాయలను వారి బ్యాంకు ఖాతాలలో జమ చేయడం జరిగింది. ఈ ప్రక్రియ కొనసాగుతోంది.